Hello friends, welcome to my channel Sanjana official. ఈ వ్లాగ్ అయితే మిక్స్డ్ వ్లాగ్ అనమాట. సో 2 డేస్కి 3 డేస్కి సంబంధించిన వ్లాగ్. ఇక్కడైతే ఫిష్ ఫ్రై చేస్తున్నాను. సో చాలా సింపుల్ అండి. అసలు మనం చికెన్ మటనే కాకుండా ఫిష్ కూడా మ్యారినేట్ చేసి పెట్టుకుంటే చాలా నీట్గా వస్తుంది అనమాట. ఫ్రై విడిపోకుండా మసాలా అంత మంచిగా వస్తుంది అనమాట. ఇక్కడైతే కిచెన్లో ఇంత వేడిగా ఉంది అని అక్కడ చెప్తున్నాను నేను. చాలా చాలా వేడిగా ఉంది, ఏమైనా చేసుకొని తిందామన్నా కూడా అసలు ఓపిక సరిపోవట్లేదు. కిచెన్ అంటే ఇంకా భయం వేస్తుంది ఏమైనా చేసుకోవాలంటే. ఇంకా ఆ రోజు అయితే గోంగూర పచ్చడి అయితే చేసుకుంటున్నాను. నాకు చాలా ఫేవరెట్. సో నాకు ఏదైనా కొంచెం పుల్ల పుల్లగా ఉంటే నచ్చుతుంది అనమాట. ఇదైతే ప్రాసెస్ నేను షార్ట్లో పెడతాను, ఖచ్చితంగా ఫాలో అవ్వండి. చాలా బాగా కుదిరింది అనమాట. సో చూస్తున్నారా, ఈ ఎండలకి అస్సలు భరించలేకపోతున్నాము. ఇంకా ఏదో ఒకటి చేసుకోవాలి తప్పదు కదా అనేసి ఇంకా చేసుకుంటున్నాము. ఇంకా ఆ రోజు ఫిష్ ఫ్రై అండ్ గోంగూర పచ్చడి కాబట్టి మంచిగా సెట్ అయిపోయింది. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉండే. ఈ కాంబినేషన్ చాలా చాలా బాగుందన్నమాట. Non veg with gongura fry అంటే గోంగూర పచ్చడితో చికెన్ ఫ్రై అయినా ఎంత బాగుంటాయి అసలు. నాన్ వెజ్కి గోంగూర బాగా చాలా మంచి కాంబినేషన్ అనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ డే ఇది మార్నింగ్ అనమాట. మేమైతే మామిడికాయలు కోయడానికి వచ్చాము కాయలు.
ఇవైతే మా చెట్లవే.
సో ఇంకా పచ్చడి పెట్టుకుందాం అనేసి అనుకుంటున్నాము. మొన్న అక్క వాళ్ళ ఇంటి దగ్గర పెట్టినప్పుడు అవి కొన్నే కాయలు, ఇంకా ఇది సంవత్సరానికి సరిపడా అన్నట్టు పెట్టుతున్నాం. అండ్ ఈ పచ్చడి అయితే మా చిన్నక్క వాళ్ళు పెడుతున్నారనమాట. సో అంటే ప్రాసెస్ తనకి పచ్చడి పెట్టడం ఎలానో తెలియదు, అందుకనేసి ఇంకా తను అమ్మ నేను కలిపి ముగ్గురం కలిపి పెట్టాము. ఇంకా పచ్చడి అయితే స్టార్ట్ చేయాల్సింది ఇంకా ఫస్ట్ వాష్ చేయడమే కదా. సో మామిడికాయలు అంటే అంత జీడి అవంతా పడి అంత బ్లాక్ స్పాట్స్గా ఉంటాయి కాబట్టి మేమైతే ఒక 1 అవర్ అవి మంచిగా సోక్ చేసి పెట్టేసాము. సో ఈ బాగా కాయలు అనమాట. కొన్నేమో తినడానికి అట్లా ఉంచుకున్నాము, కొన్నేమో పచ్చడకు. ఇట్లా అక్కడ ఆస్తి పంపకం జరుగుతుంది, మామిడికాయలు పంపకం. సో ఇంకా చూస్తున్నారా, ఈ టైంకి బయట కూర్చున్నాం అంతే. అట్లా చాలా చెమటగా ఉంది, కూలర్ కింది నుండి అసలు లేవాలనిపించట్లేదు కదా. ఇంకా చూస్తున్నాం అక్కడ ఏమేం అమ్మ ఉన్న చిన్నక్క ఏమేం మామిడికాయలు పంచుకుంటున్నారా అనేసి చూస్తున్నాను అనమాట. సో కాయ అయితే భలే ఉంటుందండి. సో మంచిగా పచ్చడికి సరిపోతుంది. బట్ కొంచెం మాకు ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే కొంచెం పండిపోయిందనమాట. కొంచెం కచ్చిగా పుల్లగా ఉంటే ఓకే. నాకు ఇంకా కొన్ని సగం కాయలు అయితే తీసేసాము పండాయి అనేసి. సో ఇక్కడైతే కొన్ని పండ్లు అయ్యాయి అన్నమాట. మేము మొన్న తీసుకొచ్చుకున్న కాయలు ఇంకా పందులో పండింది చూపిస్తున్నాను. సో ఈ మధ్యలో నేను చాలా చాలా తింటున్నాను, కొంచెం వేడిగా అనిపిస్తుంది బాడీ అంతా. పొద్దున మార్నింగే బ్రష్ చేసిన తర్వాతనే తినేస్తున్నాను అనమాట. అస్సలు మనసు ఆగట్లేదు. ఇంకా ఏం చేస్తాం చెప్పలేం. ఇంకా ఈ సమ్మర్ సీజన్ మొత్తం ఇట్లనే ఉంటుంది. నాకైతే పండగే పండగ, అంతగా తింటాను నేను మామిడికాయలు.
డైలీ 3 or 5 అలా తింటూనే ఉంటాను. ఇంకా అది కూడా కంట్రోల్ చేసుకొని ఇంకా తినద్దు అని మనసులో అనుకొని ఆపుకొని ఆగుతాను అనమాట. లేకుంటే 10 అలా తినేస్తాను, అంత ఇష్టం నాకు. ఇంకా క్యారెట్ ఫ్రై అయితే చేసుకున్నాను అనమాట ఆ రోజు. సో క్యారెట్ ఫ్రై నేను ఒక్కదానే తింటాను, అమ్మ డాడీకి అంత నచ్చదు, వాళ్ళకి తీయగా ఉంటుందన్న ఫీలింగ్. నాకైతే ప్రత్యేకంగా చాలా చాలా నచ్చుతుంది. ఇంకైతే ఇక్కడ పెట్టడం స్టార్ట్ చేసామన్నమాట. సో ఇది నువ్వుల పొడి. నువ్వుల పొడి వేసుకొని పచ్చడి చేసుకోండి, చాలా బాగుంటుంది. అంటే మైల్డ్ టేస్ట్ ఉంటుంది అనమాట. సో నువ్వుల ఫ్లేవర్ కొంచెం కమ్మగా ఉంటుంది కాబట్టి ఆ ఫ్లేవర్కి తగ్గట్టుగా చాలా బాగుంటుంది. ఇక్కడ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. ఇంకా వెల్లుల్లి అండ్ ఆవాల పొడి వేసుకుంటే జీలకర్ర పొడి, మెంతి పొడి ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి అవన్నీ మంచిగా దగ్గర పెట్టేసుకొని ఉంచుకున్నాము. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇదైతే మేము ఒక 40, 35, 40 కాయలతో పెట్టాము ఇవి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నూనెలో మంచిగా మసాజ్ చేసామన్నమాట కాయల్ని. సో మసాజ్ చేసిన తర్వాత ఫస్ట్ ఇంకా వెల్లుల్లి వేసాము. ఇంకా వెల్లుల్లి కొంచెం తక్కువ అనిపించాయి కానీ కరెక్టే సరిపోయింది, ఇంకొంచెం వేస్తే బాగుండు అనిపించింది అనమాట. అంటే ఆ ఫ్లేవర్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళకి కొంచెం తగ్గుతుంది, మాకైతే పర్లేదు అనిపించింది అనమాట. సో ఈ కాయలు అయితే చాలానే వేస్ట్ అయిపోయాయి. మేము అన్నీ కొట్టేసరికి ఇంకా కొన్ని తీయగా ఉండేసరికి మాకు ఇట్లా అనిపించింది. ఇంకేం చేయలేము. తర్వాత అవి కొంచెం ఒక టిప్ అయితే చెప్తానండి. కొంచెం మనం తెంపినప్పుడు కాయలు అంటే కట్ చేసినప్పుడు కాయలు పండిగా ఉంటే మనం ఎండలో పెట్టేసుకొని పప్పులలో వాడేసుకుంటే బాగుంటుంది అనమాట. సో ఎండలో ఒక రోజుకే ఎండిపోతుంది, అంత ఎండలు ఉన్నాయి కాబట్టి. ఇంక ఇక్కడ కారం అయితే మంచిగా మిక్స్ చేసేసుకున్నాము. అండ్ ఇది వచ్చేసి మెంతి పొడి. మెంతి పొడి మా అమ్మ కొంచెం ఎక్కువగా వేయట్లేదు, నేనే వేయమని చెప్తున్నాను, పర్లేదు ఏం చేదు రాదనేసి చెప్తున్నాను అనమాట. ఇంకా నువ్వుల పొడి, నువ్వుల పొడి కూడా ఎక్కువనే వేసుకోవాలి, మేము ఇంకా ఎక్కువ వేసేది ఉండే. సో ఇంకా థర్డ్ డే కలుపుతామనేసి అన్నీ కొంచెం కొంచెం వేసామన్నమాట. బట్ అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. సో ఇది మిక్సీలో గ్రైండ్ చేసినప్పుడు ఇంకా అంటే మేము ఇంకా మెత్తగా పొడి లెక్క చేద్దాం అనుకున్నాం, కానీ అది ఇంకా కాలేదన్నమాట. మిక్సీ ఇంకా ప్రాబ్లం ఇచ్చేసరికి మేము అట్లనే వేస్తాము. ఇంకా అన్నీ వేస్తాము, ఆవాలు, జీలకర్ర పొడి అండ్ మెంతి పొడి, సో కారం, ఉప్పు ఇవన్నీ యాడ్ చేసామన్నమాట. ఇంకా మంచిగా ఆవకాయ కలిపేసుకున్న తర్వాత తినడమే ఎంత హాయిగా అనిపించిందో. సో చాలా చాలా మంచిగా అనిపించింది. చూసారా ఎంత రెడ్గా తింటుంటే వాటర్ ఇప్పటికి కూడా నాకు వస్తున్నాయి అన్నమాట వాటరు. సో ఇట్లా భలే ఉండే అసలు ఆ ఫీలింగ్. అంతే అండి, ఎన్ని తిన్నా కూడా ఆవకాయ రుచి ఆవకాయదే, అంత బాగుంటుంది. ఇంకా నేనైతే కాసేపు మీతో వీడియోలో మాట్లాడాను అనమాట. సో
ఆవకాయ చాలా బాగుంది.
సూపర్గా కుదిరింది, చాలా చాలా బాగుంది. నేను వీడియో అయితే పెడతాను, సేమ్ అదే కొలతలతో పెట్టండి, చాలా చాలా బాగుంటుంది. తింటుంటే హాయిగా అనిపిస్తుంది. చెప్పాలంటే టైం 10 అవుతుంది, ఈ టైంకి నేను తింటున్నా. ఇప్పుడే పచ్చడి కంప్లీట్ అయిపోయింది అనమాట. వేరే లెవెల్లో ఉంది, బాగుంది, చాలా చాలా బాగుంది అనమాట. సో వీడియోలో మీకు క్లారిటీగా అర్థం కాకపోతే నేను మెజర్మెంట్స్తో సహా చెప్తానండి. సో మీరు కూడా సేమ్ ప్రాసెస్ వీడియోలో పెట్టినట్టు మీరు కూడా పెట్టండి. అండ్ అర్థం కాకపోతే నేను వాయిస్ ఓవర్లో చెప్తాను, మెజర్మెంట్స్ ఎంత తీసుకున్నాము ఏంటి అనేసి క్లారిటీగా చెప్తానమాట. సో ఎవరికైనా కరెక్ట్గా అర్థమైన వాళ్ళు పెట్టుకోండి, చాలా బాగుంటుంది. సో ఈ బ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. సో చాలా చాలా లేట్ అయిపోయింది, ఇప్పటికే టైం 10 అలా అవుతుంది. ఈ టైంకి మేము కొంచెం చల్లగా ఉంటుంది కదా అనేసి ఈ టైంకి స్టార్ట్ చేసాము. సో ఫుల్లీ సక్సెస్ అయిపోయింది పచ్చడి, చాలా బాగా కుదిరింది కూడా, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. కొంచెం సరిపోకపోతే నెక్స్ట్ డే అండ్ థర్డ్ day కలుపుకోవచ్చు అనమాట. సో ఇట్లా జరిగింది మా డే వచ్చేసి. చాలా ఎండగా ఈరోజు అయితే అస్సలు కష్టంగా అనిపించింది. సో ఇదనమాట వ్లాగ్. ఖచ్చితంగా మీకు నచ్చుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఆవకాయ లవర్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. కామెంట్లో ఆవకాయ ఫ్యాన్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా కామెంట్ చేయండి. సో ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Bye guys, good night, take care, subscribe for more. Bye guys.